నారాయణ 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 ఆవాహయామి నారాయణ ఆవాహయామి నారాయణ ఆవాహయామి నారాయణ నారాయణ నారాయణ.
ఏమి బిడ్డా, నన్ను ఇంత భక్తి శ్రద్ధలతో పిలవడానికి గల కారణమేమిటి?
ఏం లేదు తండ్రి, మా ఫ్రెండ్కి పెళ్లి చూపులు, పెళ్లి సంబంధాలు చూస్తుర్రు. చెడ్డీలు వేసుకున్న కాడికెళ్ళి మిడ్డీలు వేసుకునేదాకా కలిసే పెరిగినాం. బుడ్డీలుగా మారేదాకా ఒకటే దగ్గర ఉండాలని నా కోరిక.
అది అవదమ్మా, ఆమెకి అమెరికా సంబంధం వచ్చింది.
ఎందుకు తండ్రి, ఇన్ని రోజులు కలిసే రాసి ఇప్పుడు అలా ఇలా విడదీస్తాం? సరేలే, మా ఇద్దరికి కలిపి ఒకే మొగుణ్ణి నా పూజలకు ఫలితంగా ఇచ్చేసాయి. మళ్ళీ ఇంకెప్పుడు ఇంకేమీ అడగను.
అప్పుడు వాడు నన్ను అడుగుతాడమ్మా.
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు, కనీసం నిద్ర కూడా పోనివ్వా.